వెట్రివేల మురుగనక్ అరోహర. ఇవాళ మహాలయ పక్షాల్లో ఇవాళ రెండో రోజు. నిన్న 18వ తారీఖు సెప్టెంబర్ నెల నిన్న మొదటి రోజు ప్రారంభమైంది. ఇవాళ సెప్టెంబర్ 19వ తారీఖు గురువారం. ఈ రోజు మనకి రెండో రోజు మహాలయ పక్షాలు ప్రారంభమయ్యాయి ఈ 2024వ సంవత్సరంలో. నిన్న మనం ఏం చేసాం? పెద్దలకి తర్పణాలు విడిచిపెట్టాం. ఈ 15 రోజుల పాటు కూడా పెద్దలకు రోజు తర్పణాలు విడిచిపెట్టాలి. తర్పణాలు విడిచిపెట్టేటప్పుడు పుస్తకంలో రాసుకోండి పేర్లన్నీ అని చెప్పాను కదా. ఈ 15 రోజుల పాటు మనం రోజు అప్పటికప్పుడు జ్ఞాపకం తెచ్చుకోవడం అంటే మర్చిపోతాం, మరుపు సహజం కదండి. అలాగే దాంతోపాటు తర్పణాలు విడిచిపెట్టడం, కాకికి విడిచిపెట్టడం, మన ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి ఏదో గుప్పడన్నం కలిగినది ఏదో పెట్టడం, ఇది మామూలే. దాంతోపాటు పెద్దల పేరు చెప్పుకుని చిన్న చిన్న దానాలు చేసినట్లయితే మనకు తృప్తిగా ఉంటుంది, పెద్దలు ధరిస్తారు. అందులో భాగంగా సరస్వతి దానం చేస్తారా? సులభమే. చదువుకునే పిల్లలకి ఓ పలకా బలపం ఇవ్వండి, లేదా కలవం పుస్తకం ఇవ్వండి. ఏదో పుస్తకం, రోళ్ళ పుస్తకమో తెల్ల పుస్తకమో ఏదో ఒకటి ఇవ్వండి, ఒక కలం ఇవ్వండి, ఏమ్మా లేదా పలకా బలపం ఇవ్వండి, చదువుకుంటారు. లేదు ఇంకొంచెం స్తోమత ఉందనుకో, ఆ చదువుకునే పిల్లల యొక్క చదువును బట్టి తగిన పుస్తకం ఇవ్వండి, సరస్వతి దానం చేయండి. పిల్లలకి ఏదో పెద్దల పేరు చెప్పుకుని మనం ఇచ్చాను ఒక తృప్తి ఉంటుంది. పాత్ర ఎరిగే దానం చేస్తామనేటటువంటి ఒక సంతృప్తి ఒకటి మిగిలిపోతుంది. అవకాశం ఉంటే చేయండి, అవకాశం లేకపోతే మాత్రం ఇబ్బంది పడకండి. పెద్దలకు పెట్టింది ఎక్కడికి పోదు, సరేనా?